హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న మహిళల కోసం మంచి Good News అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి మహిళల కోసం మంచి Good News ఇవ్వనుంది. అంతేకాకుండా ఒక్కొక్కరి మహిళల ఖాతాలో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికైతే థర్టీ థౌజండ్ రూపీస్ అయితే పడనున్నాయి. ఇంతకీ అవి ఎలా పడుతుంది, సో ఇంతకీ ఆ Good News ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికైతే మన తెలంగాణ ప్రభుత్వం మహిళలకు శుభవార్తనైతే అందించింది అని చెప్పాను కదా. ఇంతకీ ఆ Good News ఏంటి అనేది చూసేద్దాము. సో మనకి వచ్చే నెల నుంచి తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్స్ అయితే రానున్నాయి కదా. సో ఈ నేపథ్యంలోనే మహిళలకు మహాలక్ష్మి పథకం కింద two thousand five hundred rupees per month అయితే ఇవ్వాలన్న ఉద్దేశంతో ఎన్నికలకు ముందే ఈ స్కీమ్ని అయితే ప్రారంభించాలనేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. సో ఇదైతే మంచి Good News అని అనుకోవాలి. సో ఈ స్కీమ్ కింద ఏంటంటే ప్రతి ఒక్క మహిళకు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి two thousand five hundred rupees అయితే మనకు మంత్లీ అయితే రానున్నాయి. కాకపోతే దీనికి ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకి కంపల్సరీగా రేషన్ కార్డ్ అయితే ఉండాలి. అంతేకాకుండా ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ లోపు పెన్షన్ పొందని తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలు ఎవరున్నా కూడా ఈ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. సో మనకు ఈ జూలైలో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ రానున్నాయి కాబట్టి సో ఆ ఎన్నికలకి ముందే మనకు ఈ పథకం అయితే స్టార్ట్ చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. ఇప్పటికే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన గ్యా ఏవైతే సిక్స్ గ్యారెంటీలు అయితే ఇచ్చారు కదా, సో దాంట్లో మనకు ఇప్పటికే ఒక్కొక్కటిగా అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా. సో దీంట్లో భాగంగానే మనకు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే గ్యాస్ సిలిండర్ కానివ్వండి, అండ్ గృహజ్యోతి పథకం కింద కూడా రెండు వందల యూనిట్ల వరకు మనకు ఉచిత కరెంటు కూడా వస్తుంది కదా. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే మనకు రైతు భరోసా నిధుల గురించి కూడా ఆల్రెడీ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగిందండి. సో మనకు ఈ మంత్లో ఎండ్ వరకు ప్రతి ఒక్కరికి అయితే రైతుల ఖాతాల్లో డబ్బులు కూడా పడనున్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇందిరమ్మ ఇళ్ళ పథకం గురించి కూడా కంప్లీట్గా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళ లిస్ట్ కూడా తీయడం జరిగింది. సో మొదటి విడత డబ్బులు కూడా కొంతమందికి అయితే రావడం జరిగింది. సో ఇవన్నీ ఒక్కొక్కటిగా అయితే మనకు అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా. సో ఇందుట్లో భాగంగానే మనకు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు two thousand five hundred rupees కూడా ఎన్నికలకు ముందే అమలు చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అయితే ప్రతి నెల two thousand five hundred rupees అంటే మనకు సంవత్సరానికి అయితే థర్టీ థౌజండ్ రూపీస్ అయితే అవుతాయండి. సో ఇది మొత్తానికి మంచి Good News అని అనుకోవాలి. సో మహిళలకు చాలా వరకు హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి ఫినాన్షియల్గా. సో ఈ మంత్లీ మంత్లీ అమౌంట్ రావడం వల్ల ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఈ మహాలక్ష్మి పథకంకి సంబంధించిన గైడ్ లైన్స్ కానివ్వండి, విధి విధానాల గురించి కానివ్వండి, అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తానండి. So this is a information, hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తాను. సో ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. డెఫినెట్లీ బబ్బాయ్ అండి. Thank you once again. Please do like and subscribe to my channel. Thank you.